Baatula Kannadu. పూర్వకాలం ఒక గ్రామంలో ఒక పేదరాలు ఉండేది. ఆవిడకి కన్నడు అనే కొడుకు ఉండేవాడు. వాడు చాలా పెడసరంగా మొండితనంగా ఉండేవాడు. ఏ పని కూడా సరిగా చేసేవాడు కాదు. ఆ తల్లి వాడి చేత ఏ పని కూడా చేయించలేకపోయింది. ఎవరి దగ్గరైనా కమతగాడుగా పెడదాము అంటే నేను ఎవరి దగ్గర పనిచేయను అని అనేవాడు, మొండికేసేవాడు. ఈ పేదరాలి దగ్గర రెండు ఆడబాతులు, ఒక మగబాతు, పదహారు పిల్లబాతులు ఉండేవి. ఒకనాడు వాడు తల్లితో పిల్లబాతుల్ని పట్నంలో అమ్ముకు వస్తానని వాటిని తీసుకుని బయలుదేరాడు. పట్నంలో ఆ వ్యాపార స్థలం పెద్ద సంతలాగా ఉంటుంది. కన్నడు బాతుల్ని తోలుకుని అక్కడికి చేరేటప్పటికి వీరాస్వామి అనే ధనికుడు అక్కడ ఉన్నాడు. ఆయన కన్నడితో, ఏరా బాతులు అమ్ముతావా అన్నాడు. అవునన్నాడు కన్నడు. ఎలా అమ్ముతావు అని అడిగాడు. జత రెండు వెండి వరహాలు, దేవుడు అడిగినా అంతకంటే తక్కువ ఇచ్చేది లేదు అన్నాడు పెడసరంగా ఉండే కన్నడు. ఈ వీరాస్వామి అనే భూస్వామి నగరమంతా కొనగల ధనికుడు. కన్నడు ఇచ్చిన జవాబుతో ఆయనకి ఒళ్ళు మండి, దొంగ వెధవా, నాతో బేరం ఆడగలవాడివా నువ్వు? జతకు రెండు సత్తుమాడలు ఇస్తాను, అమ్ము అన్నాడు. రెండు సత్తుమాడలేంటి? రెండు వెండి వరహాలని చెప్పాను కదా, వినపడలేదా ఏమిటి అన్నాడు కన్నడు. ఈ వెధవను ఇంటికి పట్టుకురండి, బాతులను కూడా తోలుకురండి అని వీరస్వామి తన వెనక ఉన్న ఇద్దరు నౌకర్లతో అన్నాడు. కన్నడిని వాళ్ళు వీరస్వామి ఇంటికి ఈడ్చుకుపోయి యజమాని ఆజ్ఞ మీద చింతబరికితో పాతిక దెబ్బలు కొట్టారు. బాతుల ధర వాటికి ఆ రూపంలో ముట్టింది. దెబ్బలు తిన్న కన్నడు, దీనికి మూడింతలు వసూలు చేయకపోతే నా పేరు కన్నడు కాదు అన్నాడు ఒళ్ళు మండి. వీరస్వామి మరింత మండిపడి కన్నడిని మరో ముప్పై దెబ్బలు కొట్టించి పంపేశాడు. తర్వాత కన్నడు చాలా రోజుల పాటు ఊళ్ళ వెంట తిరుగుతూ బతుకుతూ పెద్దవాడయ్యాడు. కానీ వీరస్వామి మీద వాడికున్న కసి ఏమాత్రమూ తగ్గలేదు. కొంతకాలానికి వాడు వీరస్వామి ఉండే పట్టణానికి తిరిగి వచ్చి వీరస్వామి కొత్తగా పెద్ద భవంతి కట్టిస్తున్నట్లు విన్నాడు. వెంటనే వాడు వడ్రంగిలాగా వేషం వేసుకుని ఇల్లు కట్టే చోటికి వెళ్ళి అక్కడ ఒక పక్కగా పేర్చి ఉన్న కలపను తనిఖీ చేయసాగాడు. వీరస్వామి వాడిని చూసి దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు? నీకు కలపనాణ్యం తెలుసునా ఏం అన్నాడు. నేను దూరదేశపు వడ్రంగినండి, అంతో ఇంతో పేరు తెచ్చుకున్నవాణ్ణి, కలపనాణ్ణి నాకు బాగా తెలుసు అన్నాడు కన్నడు. ఈ కడుతున్న ఇంటికి ఈ కలప తగినదేనా అని అడిగాడు వీరస్వామి అతన్ని. ఇంటికి తగినట్టుగా ఉండాలంటే ఈ కలప పనికిరాదండి అన్నాడు కన్నడు. వీరస్వామి కొంచెం ఆలోచించి, నా ఇలాకాన కొంత అడవి ఉన్నది, అక్కడికి పోదాన్రా, పనికి వచ్చే చెట్టు చూపిద్దుగానివి అన్నాడు.
ఇద్దరూ కలిసి చెట్లు కొట్టేవాళ్లను వెంట పెట్టుకుని అడవికి వెళ్ళారు. కన్నడు కొట్టదగిన చెట్లను ఎంచి పనివారికి చూపుతూ వీరస్వామిని అడవి లోపలికి తీసుకుపోయాడు. నిర్జనమైన ప్రాంతంలో కన్నడు వీరస్వామికి ఒక చెట్టు చూపించి, ఇది ఉత్తమోత్తమమైన చెట్టు, దాని కైవారం కొలనుండి ఎంత ఉంటుందో చూస్తాను అన్నాడు. వీరస్వామి తన చేతులతో ఆ చెట్టును చుట్టాడు. కన్నడు తన బొడ్డులోంచి ఉచ్చుతాడు తీసి వీరస్వామి రెండు చేతులకు కలిపి తగిలించి బిగించాడు. ఆ తర్వాత ఒక బెత్తను చెట్టు నుంచి విరిచి తన కసి తీరిన దాకా వీరస్వామిని బాది వీరస్వామి జేబులో నుంచి డబ్బుల సంచి తీసి తన బాతుల ధర తీసుకుని, నేను వడ్రంగిని కాను, కన్నణ్ణి, బాతుల కన్నణ్ణి, నాకు డబ్బులు ఎగవేసి యాభై ఐదు దెబ్బలు ఇచ్చావు, దెబ్బల బాకీ తీరింది, బాతుల ధర వసూలు చేసుకోవడానికి మరి రెండుసార్లు వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీరస్వామి మనుషులు తమ యజమాని కోసం చాలాసేపు వెతికి వెతికి చివరకు జాడ తెలుసుకుని ఆయనను ఇంటికి చేర్చారు. వీరస్వామి దెబ్బల బాధతోనే కాక భయంతో కూడా మంచం పట్టాడు. కొద్ది రోజులు గడిచాక వీరస్వామి మంచం పట్టినట్టు కన్నడికి తెలిసింది. వాడు వైద్యుడిలాగా వేషం వేసుకుని ఊరి సత్రానికి వచ్చి వీరస్వామి జబ్బు గురించి మాట్లాడుకునే వారితో, ఆ పెద్ద మనిషికి నేను క్షణంలో నయం చేయగలను అన్నాడు. ఈ వార్త వీరస్వామికి అందింది. ఆయన కొత్త వైద్యుడిని తన ఇంటికి పిలిపించాడు. నేను మళ్ళీ లేచి తిరుగుతానంటారా ఆచార్యులు గారు అని వీరస్వామి బాతుల కన్నడిని అడిగాడు. ఎందుకు తిరగరండి, రాంబాణం లాంటి ఔషధం తయారు చేస్తాను అని కన్నడు ఇంట్లో ఉన్న నౌకర్లలో ఒకడిని ఒక దినుసు తెమ్మని పంపాడు. వాడు వెళ్ళాక ఇంకో దినుసు తెమ్మని ఇంకొకటిని పంపాడు. ఇలా ఉన్న నౌకర్లందరినీ పంపేసినాక వాడు మూలనున్న దుడ్డుకర్ర తీసి, అసలు చికిత్స ఇది, నేను వైద్యుణ్ణి అనుకున్నావా? కాను, బాతుల కన్నణ్ణి, బాతుల ఖరీదు పుచ్చుకోవటానికి రెండోసారి వచ్చాను అన్నాడు. వీరస్వామి కేకలు కూడా పెట్టలేదు. భయంతో ఆయనకు నిలువుగుడ్లు పడిపోయాయి. కన్నడు కర్ర అవతల పారేసి పెట్టెలన్నీ వెతికి బాతుల డబ్బు పుచ్చుకుని ఇంకొకసారి వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. తర్వాత చాలా ఏళ్లు గడిచాయి. వీరస్వామి మళ్ళీ లేచి తిరుగుతున్నాడు. ఆయన బాతుల కన్నడిని పూర్తిగా మరచిపోయాడు కూడా. కన్నడికి మాత్రం మరొకసారి వీరస్వామిని కలవాలి అని అనిపించింది. ఒకరోజు ఉదయం వాడు పట్నంలోని వర్తక స్థానానికి చేరాడు. వీరస్వామి ఇంకా అటుకేసి రాలేదు. ఒక మనిషి గుర్రాన్ని అమ్మచూపుతూ ఉండడం కన్నడికి కనిపించింది. కన్నడు దాని గురించి అడిగితే, ఈ గుర్రాన్ని మించి పరిగెత్తగల గుర్రం ఈ దేశంలోనే లేదు అన్నాడు ఆ మనిషి. నేను చెప్పినట్టు చేశావంటే నీ గుర్రాన్ని నేను కొంటాను అన్నాడు కన్నడు.
ఏం చేయమన్నావో చెప్పు అన్నాడు ఆ మనిషి. బండి మీద షావుకారు వీరస్వామి వస్తూ ఉంటాడు. నువ్వు ఎదురు వెళ్ళి ఆయనతో నేనే బాతుల కన్నడిని అని గట్టిగా అను అని వెంటనే వేగంగా వచ్చేయి, లేకపోతే ప్రమాదం అన్నాడు. గుర్రం అమ్మేవాడు తన గుర్రం మీద ఎదురు వెళ్ళి జోడు గుర్రాల బండిలో వస్తూ వీరస్వామి కనిపించగానే నేనే బాతుల కన్నడిని అని చెప్పి గుర్రాన్ని వెనక్కి దౌడు తీయించాడు. వీరస్వామి ఆవేశంగా బండిని ఆపించి బండి గుర్రాలను విప్పించి తన నౌకర్లతో, వాణ్ణి పట్టుకున్న వాటికి రెండు బంగారు కాసులు ఇస్తాను, తొందరగా పట్టుకురండి అన్నాడు. వీరస్వామి నౌకర్లు ఇద్దరూ బండి గుర్రాలను ఎక్కి బయలుదేరి వెళ్ళిపోయారు. వీరస్వామి బండిలో ఉండిపోయాడు. అప్పుడు కన్నడు ఆయనను సమీపించి, బాతుల కన్నడు ఆ మనిషి కాదు, నేను అన్నాడు. వీరస్వామి భయంతో కొయ్యబారిపోయాడు. కన్నడు ఆయన జేబులో చెయ్యి పెట్టి డబ్బులు సంచి తీసేసుకుని, ఇక నీతో నా పని తీరిపోయింది అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వీరస్వామి వాడిని చూడలేదు. కథ సమాప్తం.